అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ అతను ఆమె, రచన కురుమద్దాలి విజయలక్ష్మి గారు. ఈ కథ యువ మాసపత్రికలో 1977లో ప్రచురితమైంది. మరి కథలోకి వెళ్దామా? ట్రైన్ కదలటానికి సిద్ధంగా ఉంది. గార్డు పచ్చ జెండా ఊపి విజిల్ వేశారు. ట్రైన్ కదిలింది రాక్షసిలాగా కూతబెట్టి. పరుగెత్తుతూ ఇరుగురు వ్యక్తులు ఫస్ట్ క్లాస్ కంపార్ట్మెంట్ వైపు వచ్చారు. సూట్ కేసుతో ఒక అతను కంపార్ట్మెంట్లో కాలు పెట్టాడు. రెండో అతను కిందనే ఆగిపోయాడు. చెబితే వినకుండా ఒంటరిగా వెళుతూ ₹1,00,000 తీసుకెళ్తున్నావు, జాగ్రత్త, సూట్ కేసు ఒడిలోనే పెట్టుకో, వెళ్ళగానే టెలిగ్రామ్ ఇవ్వు. కదులుతున్న ట్రైన్తో పాటు పరుగులాంటి నడకతో ప్లాట్ఫామ్ మీద నుంచి రెండో అతను పెద్ద గొంతుతో చెప్తున్నాడు. అరిచినట్టే ఉంది అతని కంఠం. అన్నింటికీ చిరునవ్వుతో మొదటి అతను తల ఊపి ఊరుకున్నాడు. ట్రైన్ స్పీడ్ అందుకుని స్టేషన్ దాటింది. ఓ చేతిలో సూట్ కేసు, మరో చేత్తో గాలిలో వీడ్కోలు ఇచ్చి కంపార్ట్మెంట్ తలుపులు వేసి వెనుదిరిగాడు అతను. అతని పేరు రామారావు. ఫస్ట్ క్లాస్ కంపార్ట్మెంట్ ఖాళీగా ఉంది. ఒక ముస్లిం స్త్రీ మాత్రం ఒక మూలగా సీటుకు అతుక్కుపోయి కూర్చునుంది. రామారావును చూసి బుర్రకా సవరించుకుని ముడుచు కూర్చుంది. రామారావు ఆమెను ఒకసారి చూసి కిటికీ దగ్గరగా ఉన్న సీట్లో కూర్చున్నాడు. సూట్ కేసు బెర్త్ మీద పెట్టక ఓడిలో పెట్టుకుని రెండు చేతులు దాని మీద వేసి కూర్చున్నాడు రామారావు. కిటికీలోంచి బయటికి చూస్తున్న రామారావు ఒకటి రెండు సార్లు తల తిప్పి ఆమె వైపు చూశాడు. వెంటనే చూపు మళ్లించేశాడు. రామారావు చూచినప్పుడల్లా ఆమె చూపు మరల్చుకుంటోంది. రామారావు గమనించాడు ఆమె తనను చాలా పరిశీలనగా చూస్తోంది అని. ఈ దఫా తీవ్రంగా, నువ్వు స్త్రీవి కావా? సిగ్గులేదా? పుట్టింది ఘోషా కుటుంబంలో కాదా? ముస్లిం వనితకి ఇది తగునా అన్నట్టు రామారావు ఆమె వైపు చూశాడు. ఆమె కూడా ఈ దఫా నిర్లక్ష్యంగా కళ్ళార్పకుండా నువ్వంటే నాకేం లెక్కలేదు అన్నట్టు చూసింది. రామారావు ఆశ్చర్యపోయాడు. ఆమె చూపులు తన మీద, తన ఒడిలో పెట్టె మీద ఉండడం చూసి కంగారు పడ్డాడు. పెట్టెను గట్టిగా పట్టుకున్నాడు. ఏ మిస్టర్, నీ పేరేమిటి అంది ఆమె కూర్చున్న చోటు నుంచి కదలకుండా. రామారావు మాట్లాడలేదు. నీకేం చెవుడా అడిగింది. వినపడలేదా? లేచి నుంచుని దబాయింపుగా అంది ఆమె. రామారావు ఆమె పెదవుల వైపు చూస్తూ ఉండిపోయాడు. నీకు చాలా గీర ఉన్నట్టుందే, నీ చేతిలో సూట్ కేసు మర్యాదగా నాకు ఇస్తావా లేకపోతే ఆపదలో పడతావా అంటూ బురకా విసిరి సీటు మీద కొట్టింది.
ఆమె వయసు 25 మించి ఉండవు. ఆమె అందం అప్సరసను పోలుంది. ఆమె రామారావు దగ్గరగా వచ్చి పెద్దగా చెప్పింది, తనకా సూట్ కేసు ఇమ్మని, లేకపోతే ఆపదలో పడతావని. అప్పుడు ఆమె ముఖం రౌద్రంగా ఉంది. రామారావు అయోమయంగా చూశాడు. జేబులోంచి కలము కాగితము తీశాడు. గబగబా 4 ముక్కలు గీసి కాగితం ఆమె చేతిలో పెట్టాడు. మేడం, మీ పేరేమిటో తెలియదు. పెదవుల కదలిక బట్టి నేను ఎదుటివారి మాటలు కొన్ని గ్రహించగలను. మీరు ఎందుకనో నన్ను కోప్పడుతున్నారు. ఒంటరిగా మీరు ఈ కంపార్ట్మెంట్లో ఉంటే మగాడిని నేను ఎక్కానా? మీరు ఒంటరిగా పెట్టెలో ఉండటం నా నేరం కాదు. నేను టిక్కెట్ కొని ఎక్కాను. నాకు మాటలు రావు, పైగా చెవుడు. ఇదంతా నా ప్రారబ్ధం. దయచేసి నన్ను అర్థం చేసుకోండి. నా వల్ల మీకేం అపకారం జరగదు. మీరేమన్నా చెప్పదలుచుకుంటే ఈ కాగితం మీద రాసి చూపండి. రామం. ఆమె చదివింది. రామారావు వైపు అనుమానంగా చూసింది. రామారావు బాటసారి ఫోజులో అమాయకంగా ఆమెనే చూస్తున్నాడు. ఆమె రామం చేతిలోని కలం తీసుకుంది. తను 4 ముక్కలు గీసి కాగితం చేతిలో పెట్టింది. రామారావు ఆమె రాసింది చదివాడు. భయపడుతూ చూశాడు ఆమె వైపు. మిస్టర్, నా పేరు రమోలా. నేను ప్రముఖ రైలు ప్రయాణికుల పాలిట దొంగని. దొంగతనాలు చేయటం, మోసం చేయటం నా వృత్తి. అవసరమైతే హత్యలు చేయటానికి కూడా వెనకాడను. నా వెనక పెద్ద గ్యాంగ్ ఉంది. ఇక అసలు విషయం, నీ వద్దనున్న సూట్ కేసులో 1,00,000 రూపాయలు ఉన్నాయే, అవి నాకివ్వు. లేకపోతే ఏం చేస్తానో తెలుసా? నెక్స్ట్ స్టేషన్ వచ్చేటప్పటికి నా రూపం మారిపోతుంది. నన్ను నువ్వు రేప్ చేశావని చెప్పి నలుగురిని పిలిచి గోల చేస్తాను. అందరూ నమ్ముతారు. నిన్ను పట్టుకుని తంతారు. ఆ పెట్టె నాదని చెప్పి తీసుకెళ్తాను. నెక్స్ట్ స్టేషన్లో నా వాళ్ళు ఉంటారు. నాకేం భయం లేదు, సాయం చేస్తారు. ఏమంటావు? నువ్వేదన్నా చెబుదామన్నా మాటలు రావు, మరి నీ మాట నమ్మరు. ఇట్లు రమోల. రామారావు ఒకసారి 2, 3, 4 సార్లు చదివాడు. ముందు భయంగా ఆమె వైపు చూశాడు. ఆ తర్వాత కోపంగా చూసి కాగితం నలిపి విసిరి రమోల వైపు కొట్టాడు. పెట్టె గట్టిగా పట్టుకుని నీ ఇష్టం, ఏమన్నా చేసుకో అన్నట్టు నిర్లక్ష్యంగా తలెగరేసి మొహం పక్కకు తిప్పేసుకున్నాడు. రమోల కోపంతో ఊగిపోయింది. తను కొన్ని వందల దొంగతనాలు చేసింది. ఇంతవరకు ఎవరూ తనను పట్టుకోలేదు. తను 10 మంది రౌడీలను కూడా పోషిస్తోంది. ఈ చెవుడు మూగ వెధవ తన మాట వినడా? పైగా కాగితం ఉండలా చేసి మొహాన కొడతాడా? ఎంత ధైర్యం, ఎంత పొగరు! రమోల చేతి గాజులు పగలగొట్టుకుని కంపార్ట్మెంట్ అంతా విరజల్లింది. జుట్టు పీక్కుంది. రవిక భుజం వద్ద పర్రన చించుకుంది. చీర ఊడితే దోపుకున్నట్టు అస్తవ్యస్తంగా దోపుకుంది. పెదవి గంటు పడేటట్టు కొరుక్కుంది. గోళ్లతో బుగ్గల మీద కంఠం మీద గీరుకుంది. ఇప్పుడు చూడు నా రూపం, రేప్ చేసిన యువతిలా ఉన్నాను. నీ కర్మ దగ్గర పడింది అన్నట్టు రామారావు దగ్గరగా వచ్చి చూసింది. చూపింది తన అవతారం.
రామారావు ఒడిలో పెట్టి దగ్గరగా హత్తుకుని కళ్ళు మూసుకున్నాడు, జరిగేది జరగక మానదు అన్నట్టు. మరో 10 నిమిషాల్లో స్టేషన్ రానుంది. రమోల గబుక్కున రామారావు చేతులపై తన పదునైన గోళ్లతో గీసి జుట్టు చెరిపేసింది. రామారావు గింజుకున్నాడు. స్టేషన్లో రైలు ఆగింది. రమోల రక్షించండి రక్షించండి అని పెద్దగా కేకలు వేసింది. అంతవరకు ముడుచుకుని నెమ్మదిగా కూర్చున్న రామారావు చివ్వున చేయి చాచి రమోల ముఖం పగలగొట్టేటట్టు ఒక్క దెబ్బ వేశాడు. రమోల కళ్ళు బైర్లు కమ్మాయి. రామారావు సూట్ కేసు పక్కన పెట్టి రమోల రెక్కలు విరిచిగట్టి ఉడుం పట్టు పట్టాడు. అలాగే కంపార్ట్మెంట్ నుంచి కిందకొక్క లాగులాగి దించాడు. రమోల తెప్పరిల్లి వెంటనే కేకలేయటం మొదలెట్టింది. స్టేషన్లో సగం మంది జనం రామారావు రమోలాల చుట్టూ మూగారు. మరోసారి రామారావు చేతిలో రమోలా ముఖం పగిలింది. ఎందుకయ్యా ఆమెను అలా కొట్టావు? ఎవరో ఒక ఆయన అడిగాడు. రమోల ఏదో చెప్పబోయింది. రామారావు ఆమె నోరు ఒక చేత్తో గట్టిగా మూసి మరో చేత్తో పారిపోకుండా పట్టుకున్నాడు. కంపార్ట్మెంట్లో సీటు పక్కన కాగితం ఉండుంది, అర్జెంటుగా తీసుకురండి. రామారావు చెప్పగానే ఓ 18 ఏళ్ల కుర్రాడు పెట్టెలోకి ఎక్కి కాగితం ఉండ తెచ్చాడు. కాగితం సరిచేసి చదవండి. కాగితం తెచ్చిన అబ్బాయి కాగితం ఉండని సరిచేశాడు. ముందు రామారావు రాసింది, దాని కింద రమోల రాసింది పెద్దగా చదివాడు. అయ్యా, అందరూ విన్నారుగా, మా మావయ్యకి చాదస్తం. పొలాలు అమ్మిన డబ్బు 1,00,000 రూపాయలు నా చేత పంపుతున్నాడు. ఆ డబ్బు జాగ్రత్త అని పరిగెత్తుతున్న రైలుతో పాటు తాను పరిగెడుతూ నాకు వినపడుతుందో లేదో అని ఓ పెద్ద గొంతుకతో చెప్పాడు. ఈమె విన్నది. బెదిరించి నా వద్దున్న డబ్బు తీసుకుందాం అనుకుంది. మొదట చూడగానే ఈమె ముస్లిం వనిత కాదని మోసగత్తె అని అనుమానం వేసింది. ఈ మధ్య నాకు చిన్న ఆపరేషన్ ఒకటి జరిగింది కంఠం పక్కన. డాక్టర్ ఎంతో అవసరమైతే తప్ప మాట్లాడొద్దని చెప్పాడు. ఆమె ఎప్పుడైతే బురకా విసిరేసి నన్ను పిలిచిందో అప్పుడే గ్రహించాను డబ్బు కోసం ఆమె బెదిరించబోతోంది అని. ఎత్తుకు పై ఎత్తేసి కాగితం మీద స్వయంగా ఆమె చేతనే రాయించాను. ఇది జరిగింది రామారావు చెప్పాడు ఆశ్చర్యంగా వింటున్న వారితో. స్టేషన్ మాస్టరు, స్టేషన్ పోలీసు రమోలను బంధించారు. రామారావు తన అడ్రస్ ఇచ్చి రైలెక్కాడు. రైలు కదులుతూ ఉండగా ప్లాట్ఫామ్ మీద ఉన్న వారితో రామారావు అన్నాడు, ఓ, నేనెవరో చెప్పలేదు కదూ. ఆపరేషన్ చేయించుకోవటం వల్ల ఒక నెల సెలవు పెట్టి మా మామయ్య ఇంట్లో విశ్రాంతి తీసుకుని బయలుదేరాను డ్యూటీలో చేరటానికి. నా ఉద్యోగం పోలీస్ ఇన్స్పెక్టర్. అదండి, తాడిని తన్నేవాడు ఉంటే తలను తన్నేవాడు అనేదో అంటారు. అందుకని మనమే తెలివితేటలున్న వాళ్ళం, మనమే ఏదైనా చేసేయగలుగుతాం అనుకోవటం పొరపాటు. మనకంటే ముందున్నోడు, మన ముందు ఉన్నవాడు కూడా మనకంటే తెలివైన వాడు అయి ఉండొచ్చు. అది మనం గుర్తుపెట్టుకోకపోతే, ఆ విషయం మనకు గుర్తు రాకపోతే మనం ఇలాగే చివరికి పట్టుబడాల్సి వస్తుంది. Thank you, thank you very much. ధన్యవాదాలు.